క్లాస్ లో టీచర్ పాఠం ఎలా చెప్పాలి విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో వారిని కట్టిపడేసి ఆసక్తి కలిగించేలా చెప్పాలన్న సమాధానాలు వినిపిస్తాయి అదే చిలీకి చెందిన హన్స్ హెరేరాను అడగండి హిప్ హాప్ రాప్ స్టైల్లో చెప్తే బాగుంటుందని అంటారు ఇరవై ఆరేళ్ల హన్స్ హెరేరా చిలీ కన్సెప్సియాన్లోని సబీనా హైస్కూల్లో మతబోధకుడు విద్యార్థుల్లో పాఠాల పట్ల ఆసక్తిని రేకెత్తించేందుకే వారికి ఇష్టమైన హిప్ హాప్ స్టైల్లో బోధిస్తున్నట్లు హన్స్ చెప్తున్నారు రాప్ జోడించి హన్స్ పాఠం చెప్తుంటే స్టూడెంట్స్ కూడా ఆసక్తిగా వింటున్నారు తమ టీచర్ గురించి అభిప్రాయాలు ఆరా తీస్తే ఏకధాటిగా ప్రశంసలు కురిపించేస్తున్నారు బోధనా సాంప్రదాయాల్లో మార్పు చేసి విద్యార్థులను ఆకట్టుకునేందుకు పాటల స్టైల్ ను ఎంచుకున్న హన్స్పై పై చిలీ అంతా ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి ಸಾಬಿನ ಪಾಟ್ಟ ಸಾಲೆಲೋನಿ ಇತರೆ ಉಪಾಧ್ಯಾಯಲುಕೂಡ ಹಂಸ್ ಪ್ರಯತ್ನಾನ್ನಿ ಪೊಗಟ್ತಲುತೋ ಮುಂಚೆತ್ತತಿನ್ನಾರು.